Welcome to my channel. తెలంగాణలోని రైతులకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. యాసంగి సీజన్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే 4 ఎకరాల లోపు రైతులకు పంట పెట్టుబడి సాయం అందింది. వారు పోగా 4 ఎకరాలు పైన ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో పంట పెట్టుబడి సాయం రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్లు అవసరమని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. నిధుల సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఛాన్స్ ఉంది. కాగా రైతు భరోసా పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి ఎకరానికి 12,000 పెట్టుబడి సాయం 2 విడతల్లో వారి ఖాతాల్లో జమ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జనవరి 26, 2025న ప్రారంభించిన ఈ పథకం కింద తొలి విడతలో 4,41,000 మందికి, ఆ తరువాతను 17.33 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు నిధులు అందాయి. ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు మొత్తం 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. తాజాగా 4 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు కూడా నిధులు జమ చేయనున్నారు. ఇక రాష్ట్రంలో అమలవుతున్న పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాల ప్రచారానికి ఊరూరా ఫ్లెక్సీలు ఏర్పాటు కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ ద్వారా మొత్తం 28.35 కోట్లు విడుదల చేసింది. 2 లక్షల లోపు రుణమాఫీ లభించిన లబ్ధిదారులు, రైతు భరోసా సాయం పొందిన రైతుల వివరాలను ఫ్లెక్సీలో ప్రదర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రతి గ్రామానికి 3 ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని, ఒక్కో ఫ్లెక్సీకి 350 రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు మొత్తం 8.10 లక్షల ఫ్లెక్సీల ఏర్పాటుకు నిధులు మంజూరు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 24,76,158 మంది రైతులకు రుణమాఫీ లభించిందని, వారి పేర్లను 2.10 లక్షల ఫ్లెక్సీల్లో పొందుపరిచేందుకు 7.35 కోట్లను విడుదల చేసింది. అలాగే రైతు భరోసా పథకం ద్వారా 69,098 లక్షల సారీ పథకం ద్వారా 69,98,729 మందికి సాయం అందించిన నేపథ్యంలో వారి వివరాలను 6 లక్షల ఫ్లెక్సీల్లో ప్రదర్శించేందుకు 21 కోట్లు మంజూరు చేసింది. ఈ నిధుల పంపిణీలో నల్గొండ జిల్లాకు అత్యధికంగా 2.13 కోట్లు కేటాయించినట్లు వ్యవసాయ శాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది.